అలసిన వానికి ఒరడించు మాటలు సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు డిసెంబర్ ఇరవై ఎనిమిది ప్రభువా నేనేమి చేయవలను అపస్సుల కార్యములు ఇరవై రెండు పది దేవుని చిత్తమును కనుగొనుటకు కొన్ని షరతులను పాటించవలను నీ చిత్తమును చేయుటకు నాకు బోధించుము అన్నది మొదటి షరతు దేవుడు నిన్ను ఎన్నడూ నిర్బంధించి బలవంతం చేయడు ప్రతి మనిషికి స్వంత ఇష్టము కలదు మనం ఆయన దగ్గరకు వెళ్ళి ఆయనను నాకు బోధించుము అని అడిగిన ఆయన చిత్తమును కనుగొనటకు నేర్పించును రెండవదిగా మన స్వంత చిత్తమునుకు చనిపో వారముగా ఉండవలను నా చిత్తము కాదు కానీ నీ చిత్తమే నా స్వంత ప్రణాళికలన్నిటిని ఉల్లంఘించవలనని ఇష్టపడుచున్నాను అని పదే పదే విశ్వాసముతో చెప్పవాలను మనం దీనిని అలవాటుగా చెప్పటం కాదు కానీ హృదయపూర్వకంగా ప్రతిదినము చెప్పవలను మూడవదిగా సంతోషముగా దేవునికి విధేయతను చూపించుట ఓ దేవా నీవు ఏమి చెప్పినను అర్ధ హృదయముతో కాక సంతోషంగా చేదును నీ ధర్మశాస్త్రము ఆంతర్యములో ఉన్నది అని యథార్థముగా చెప్పగలవా నాలుగవదిగా నీవు లోక సంబంధమైన స్నేహితుల నుండి లోక సంబంధమైన సంబంధ బాంధవుల నుండి విడుదల పొందవలను ప్రభువా నిన్ను దుఃఖ పెట్టినవి ఏమైనను నా హృదయంలో ఉన్నవా అని దిన ఆరంభంలోనే అడగవలను అప్పుడే నీవు ఏది మంచిదో అది సంపూర్ణమైన అంగీకారమైన దేవుని చిత్తమని నిరూపించగలవు దేవుడు ఇచ్చు ఉత్తమమైన దాని కొరకు వేచి ఉండవలను చాలామంది విశ్వాసులు ధనమునకు ప్రాధాన్యత ఇచ్చారు వారు అమ్మాయి నల్లగా పొట్టిగా లావుగా ఉన్నదా అని చూడరు కానీ ఆమె తల్లిదండ్రులు ఇరవై వేల రూపాయలు ఇచ్చినచో వారి కుమారునికి ఆమె శ్రేష్టమైనది ఫలితముగా తల్లిదండ్రులు దేవుని చిత్తము ద్వారా గాక లోకానుసారమైన లాభముల ద్వారా నడిపించబడటం వలన చాలామంది ఆడపిల్లలు మానసిక ఒత్తిడిలకు గురవుచున్నారు సామెతుల గ్రంథం మూడో అధ్యాయం ఐదు వచ్చినములో నీ పూర్ణ హృదయముతో యహోవా ఎందు నమ్మకముంచుము అను ఐదవ షరతు కాదు అప్పుడు నీ మనవి నెరవేరును విశ్వాసము లేకుండా దేవుని చిత్తమును కనుగొనలేము నీ స్వంత జ్ఞానమును ఆధారం చేసుకునవద్దు ఆరవదిగా నీ ప్రవర్తన అంతటి అందు ఆయన అధికారమును కొకొనము అను షరతు సామెతలు మూడు ఆరులో గలదు ప్రతి విషయమును సమస్యను దేవుని వద్దకు అప్పుడప్పుడు కాదు కానీ ప్రతిదినము తీసుకొని వెళ్ళవాలను ప్రతి చిన్నదాని కొరకు ప్రార్థన చేయవలెను ఏడవ షరతు గ్రంథం ముప్పై ఇరవై ఒకటిలో చూచదాము ఇదే త్రోవ దీనిలో నడువుడి ప్రభు ఇచ్చు సమయోచితమైన హెచ్చరికను లక్ష్యపెట్టుము నీవు తప్పు మార్గమును కోరుకున్నప్పుడు దేవుని స్వరము నీకు ఇట్లని వాడును జాగ్రత్తగా ఉండుము ఆ మార్గమును వెళ్ళకుము ఇదే త్రోవ దీనిలో నడువుము చాలామంది విశ్వాసులు ఏలీ వలె ఆత్మీయమైన చెవిటి తనము దేవుడు సమయులతో మాట్లాడుచున్నప్పుడు ప్రధాన యాజకుడైన ఏలీ ఉన్నప్పటికీ అతడు వినలేకపోయాను ఎందుకనగా తన నిర్లక్ష్యత అపవిత్రతను బట్టి ఆత్మీయముగా చెవిటి దేవుని స్వరమును వినుటకు మీ చెవులను సున్నితముగా ఉంచుకుని ప్రైజ్ ద లాడ్